మేము Telangana స్టైల్లో ariselu చేస్తున్నామండి. వీటికి రేషన్ బియ్యం కావాలి. రేషన్ బియ్యం అయితే బాగుంటాయి, సన్న బియ్యం తీసుకోవద్దు. రేషన్ బియ్యంతో మంచి క్రిస్పీగా వస్తాయి ariselu. కనీసం 12 నుండి 15 గంటలు నానాలి అరిసెలకు. మేము నానబెట్టుకున్నాము. ఇప్పుడు వీటిని జల్లిస్తూ వడపోస్తున్నాము. వాటర్ను వడపోసి చాలాసేపు నీళ్లు పోయేదాకా, పదను పోయేదాకా చూసుకోవాలి. చూసుకొని కొంచెం పొడి పొడిగా అయినాక వీటిని ఆరబోసుకో కొంచెం ఉంచాలి వాటర్ పోయేదాకా. పోయినాక బాగా వడగట్టినాక అప్పుడు పాతకాలంలో మా అమ్మమ్మ వాళ్ళు బాగా దంపి చేసేది. కనీసం ఇలా ఇలా పెట్టుకోవాలి ఒక 10 నిమిషాలు. తర్వాత పట్టించుకోవాలి. మిల్లులనైనా గ్రైండర్లనైనా ఏనైనా వీటిని మంచిగా నీట్గా పట్టించుకోవాలి. కనీసం ఒక 10 నిమిషాలు ఇట్లా వడపోసి నేను బియ్యం చాలాసేపు 15 గంటలు నానబెట్టాను. మంచి వారినాక పిండిని మిక్సీలే కానీ గ్రైండర్లో కానీ మిల్లులో కానీ పట్టించుకొచ్చుకోవాలి. పట్టించుకొచ్చుకొని మంచిగా జల్లెడ పట్టుకోవాలి. వీటిని జల్లెడ పట్టుకొని కిలోకు పావు కిలో, 3 పావు కిలోల చొప్పున బెల్లం తీసుకోవాలి. పిండి పట్టించుకున్నామండి. 3 కిలోల బియ్యం పిండికి 2.5 కిలోల బెల్లం కలిపాము. అందులో ఒక గ్లాసు నీళ్ళు, కొంచెం సగం గ్లాసు నూనె పోసి కలిపామండి. కలిపి కట్టెల పొయ్యి మీద పెట్టుకొని మంచిగా అంతా బెల్లం కరిగేలాగా గరిటెతోటి అంతా కలియబెట్టాము. బెల్లం అంతా మంచిగా కరిగేలాగా అంతా ఒక సన్నని సెగ మీద మంచిగా మంచిగా అంతా కరిగినాక చూడాలి.
గంటెతో కరగదీయాలి. కరగదీసినాక.
ఒక పళ్ళెంలో వాటర్ పోసి ఇట్లా నురుగులు వచ్చిన కొద్దీ 2-3 సార్లు ఇట్లా వేసుకుంటూ చూసుకోవాలి. ఇట్లా కలియబెట్టుకుంటూ ఉండాలి. నురగల్లాగా వస్తాయి. నురగల్లా వచ్చినప్పుడు ఏం అంటే కంటిన్యూగా చూసుకుంటూ ఉండాలి. కొంచెం ఎటమటమైనా కూడా పాకం ఖరాబ్ అయ్యే ఛాన్స్ ఉంది.
ఒక పళ్ళెంలో వాటర్ పోసి కరిగిన బెల్లంలో నురుగులు ఒక 2-3 చుక్కలు అలా వేయాలి. వేసి అప్పుడు అట్లా 2-3 సార్లు వేయాలి. ఒకసారి తీగలాగా సన్నగా తీగలాగా వస్తుంది. మళ్ళీ కాసేపు చూసిన తర్వాత కొంచెం చిక్కగా చేతికి అంటుకుంటుంది. మళ్ళీ ఒకసారి చూసినాక ఇట్లా బిల్లలాగా వస్తే మంచిగా 4 మూలలు బిల్ల షేప్లో వస్తుంది. ఇట్లా ఒక షేప్లో ఒక డిజైన్లో వచ్చి గట్టి పడుతుంది ముద్ద. ఇట్లా చూశాక పాకం వచ్చిందండి, బిల్లలాగా చిక్కబడ్డది. మనం ఏ షేప్లో అనుకుంటే ఆ షేప్లో బిల్ల అట్లా తయారైంది. అప్పుడు పాకం వచ్చినప్పుడు దించుకోవాలి. దించుకొని మంచిగా పిండి కొంచెం కొంచెం పోసుకుంటా మంచిగా కలబెట్టాలి. ఇప్పుడు మాకు పాకం వచ్చిందండి. అందులో ఇలాచీ పౌడరు, కాస్త 4 టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేసాము. దించాము. దించి
దాని మీద కూర్చో. రోలు మీద కూర్చో. ఇక నీది.
మంచిగా పాకంలా కలయబెట్టుకుంటా కొంచెం కొంచెం పిండి పోసుకుంటా మంచిగా పూర్తిగా కలబెట్టాలి. ఉండలు రాకుండా పేలిపోకుండా మంచిగా చిక్కగా కలబెట్టుకోవాలండి. చాలాసేపు కలబెట్టాలి. కలబెట్టి అందులో ఒక పావు కిలంత నూనె కూడా పోసుకుంటే మంచిగా మెత్తగా మృదువుగా ఉంటాయి. పిండి కలయబెట్టేటప్పుడు ఒకరు పట్టుకోవాలి, ఒకరు పిండి పోసుకుంటా మంచిగా చిక్కగా అంతా కలిసేటట్టు కలపాలి. ఉండలు రాకుండా చూసుకొని మంచిగా కలయబెట్టినాక దాన్ని పూర్తిగా ఒక మంచిగా లిక్విడ్ లెక్క అయ్యేటట్టు చూసుకోవాలి పూర్తిగా. అట్లా అయిన తర్వాత అందులో మంచిగా ఒక పావు కిలో అంత పచ్చి నూనె పోసి ఇట్లా వానిగా పెట్టినట్టు మంచిగా కలపాలి. కలిపి
పోయి అంతకు చాలు ఇట్లా.
సరే మళ్ళీ ఫిట్గా అయితే ఇబ్బంది.
నువ్వు నువ్వు కలుపుతారా అని.
అయిపోయింది పవరు.
ఏం కాదు, అంత పోయి పడుతుంది మాకు అంతగా. కడలో పోలే వదిన నీది. అగో అటు బెల్లం ఉన్నది మొత్తం.
ఇటా
ఇటు గోడ అగో గోడ బెల్లం ఉన్నది.
ఇక్కడ కాలు కాలుతాంది నాకు.
నువ్వు అంత పీసు నువ్వు.
అంత పడుతుంది.
మళ్ళీ పచ్చి నూనె కూడా పోయచ్చు.
అవా చూడు, అగ చూడు, ఆ కడల పాయింట్ చూడు, అగో బెల్లం.
అది అంతా చెంచాతోటి గీకు, చెంచా తెప్ప
అవి
చెంచాతోటి గీకితే ఉన్నది లేదంతా.
కడల పాయింట్ ఉన్నది మూలలో.
కలుతా, అంత కలుతా.
ఇక నూనె పోసి
ఏమన్నా పచ్చి నూనె పోతాం.
పోయొద్దా?
ఇక పోయి
తేపు పచ్చిన్నది అత తెచ్చి
ఇట్లా పోతే
మొత్తం కలిపినాక.
మా పిండి ఇప్పుడు గరిటెతోటి పట్టుకొని ఎటు వేసినా పిండి అటు వచ్చేటట్టు మంచిగా అయింది. పాకం తగ్గట్టు పిండి కరెక్ట్ వచ్చింది. ఇగో పచ్చి నూనె పోస్తున్నాము. ఇందులో మెత్తగా మృదువుగా ఉంటాయి. పచ్చి నూనె కంపల్సరీ పోయాలా, పోతే ariselu మెత్తగా క్రిస్పీగా ఉంటాయి. చూసారు కదా, ఇప్పుడు మొత్తం పిండి మొత్తం దగ్గరకని మంచిగా నూనె పోసి అంతా అదిమి పెట్టాలా, గాలి తాకకుండా ఆరిపోకుండా చూసుకోవాలా.
ఇప్పుడు కవర్లలో చెప్తా.
ఇక మూత ఇంటికి.
చల్లారుతుంది.
మేము కట్టెల పొయ్యి మీదనే చేస్తామండి. సన్నని సెక పెట్టి పేనం పెట్టి మంచిగా పాలిథీన్ పేపర్ తీసుకొని కొంచెం కొంచెం తీసుకుంటా మంచిగా నూనె పెట్టి రౌండ్ షేప్లో మంచిగా మందం వచ్చేటట్టు వేస్తాం.
తీయత్తది ఏమన్నా కవరేనా
నూనె కాగిందండి.
తీయరాదా అట్లా ఇట్లా ఇట్లా తీయరాదా? కవర్ ఎడల్పున్నదనే రెండు చేస్తాను.
కాగిన తర్వాత ఇట్లా కాగినాక మంచిగా రౌండ్గా వచ్చేటట్టు పగుళ్ళు ఏం లేకుండా పిండి బాగా పిసకాల.
చేసేదినే చేయాలి చేసుకున్నట్టు
పిసుకుంటా మంచిగా చిన్నగా పూరి సైజులో తీసుకొని వేస్తాం.
వస్తే బాగా ఒత్తకు మరి కట్టెలు ఒత్తుకు వెళ్ళే కొత్తు.
చూపిస్తున్నా ఇదే అరిసెలు.
పిసుకుడు పడితే ఇక వాళ్ళగా
నూనె కాగిందండి. ఒక్కొక్కటి వేసుకుంటూ మంచిగా చిన్నగా సన్నని సెక పెట్టుకొని చిన్న గరిటెతో తిప్పేయాలండి. బాగా మంట పెడితే అవి పగుళ్ళు ఏర్పడతాయి. మంచిగా దోరగా లైట్ మంచిగా బ్రౌన్ కలర్లో గోధుమ రంగులు వచ్చేటట్టు ఒకసారి తిప్పేసి మళ్ళీ ఒకసారి తిప్పేస్తే పూరిలా పొంగుతాయి.
ఇక గోధుమ రంగుకి వచ్చింది అయితే ఇక బెల్లం కలర్ వచ్చింది.
ఆ తీసిన అరిసెలను మామూలు చెక్కలా ఉంటుంది, ఇట్లా దాంతో రెండింటితోటి అదమకుంటాం మంచిగా తీసి పక్కకు పెట్టుకోవాలండి. తీసి ఇట్లా చుట్టూరుగా గాలికి ఆరేటట్టు కాసేపు
చేయగలుగుతుందమ్మా పైన.
ఇట్లా అని.
పెట్టుకోవాలి, వేడి పొగలు రాకుండా.
చల్లారబెడతా వద్దు, ఆరిపోతే గట్టిగా ఉంటాయి.
ఇప్పుడే పెట్టానట్టు పెట్టకు, చేయగలుగుతుంది బిడ్డ.
ఈ విధంగా చేసుకోవాలండి. చాలా బాగున్నాయి కదా, టేస్టీగా ఉన్నాయి, మెత్తగా మృదువుగా చాలా బాగున్నాయండి. చూడ్డానికి కూడా బాగున్నాయి, తిన్నా చాలా టేస్టీగా ఉన్నాయి, మెత్తగా మృదుగా సాఫ్ట్గా ఉన్నాయండి. మా ఇంటి పిండి వంటలు కాల ఇలా చేసుకుంటామండి మేము.